పత్రిక మీడియా వాళ్లకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి నిన్నటి రోజున బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఒక వేదిక ఏర్పాటు చేసి ప్రెస్ మీట్ పెట్టి మరి కావాలని కల్పించుకొని మా కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల పైన మా ఎమ్మెల్యే మాజీ ఉప ముఖ్యమంత్రి కడియం శ్రీహరి గారిపైన మరి అక్కర్ రాన్ని ఆరోపణలు చేసుకుంటూ మాట్లాడడం అనేది అసలు సిగ్గు చేయటం అని చెప్పని నేను వాళ్ళను గుర్తు చేస్తున్నా ఎందుకంటే మీరు చేసే దోపిడీ మీరు చేసిన దౌర్జన్యాలు మీరు చేసిన లంగతనాలు మీరు చేసిన దొంగతనాలు మరి ఈ విలేజ్లో ఈ మండల్లో ఈ కేంద్రంలో ప్రతి ఒక్కరికి తెలుసు నువ్వు మొన్న ఐదు వారం రోజుల క్రితం నువ్వు ఇన్ప్రాది గట్లల గట్టల ఇపరా గుట్ట భూముల కోసం నువ్వు అక్కడ ప్రెస్ మీట్ పెట్టి అసలు ఇపరాది గుట్ట యొక్క ఏరు ఎక్కడ మొదలై అయిందో నా భూపతి రాజు నీకు తెలుసా అసలు అక్కడ ఎన్ని భూములు ఉన్నాయి ఎన్ని ఎకరాలు ఉంది ఏ సర్వే నెంబర్లు ఎవరెవరు ఉన్నది అనేది నువ్వు క్లియర్గా మరి నువ్వు మాట్లాడినా ఒక టూ రెండు మూడు రోజులు పడి కనుక మేము మాట్లాడిన దాని మీద స్పందించకపోతే మేము ఏం చేయాలని చేస్తామని చెప్పాను మరి నీకు రెండు సార్ల కౌంటర్గా నీ మీద ప్రెస్ మీట్ పెడితే మళ్ళీ మాట్లాడలేను అక్కడ వదిలేసినావు అక్కడ దొంగ మాటలు మాట్లాడినావు నీకు అసలు తెలుసా నువ్వు రాజకీయం చేస్తున్నావా నువ్వు టీఆర్ఎస్ పార్టీలో పోయి ఎండ్రోల్ అవుతుంది నువ్వు గతంలో ఏ పార్టీలో తిరిగినాను బీజేపీ పార్టీలో తిరిగి ఎంతమందిని మోసం చేసినాను రాకేష్ రెడ్డిని ఎంత మోసం చేసినాను హైదరాబాద్లో విలే విలే వేలేరు మండలంలో ఉన్నటువంటి యువతను తీసుకుపోయి ముదిరాజ్ బిడ్డలను తీసుకుపోయి నీకు మిమ్మల్ని అందరినీ సాఫ్ట్వేర్ అని అని ఆ ఉద్యోగం ఈ ఉద్యోగం నిన్ను అక్కడ పెట్టి ఇక్కడ పెట్టినని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని కనీసం తిండి పెట్టకుండా వాళ్ళను పుచ్చుకొని నువ్వు వాళ్ళతోనే రోడ్ల మీద కూరగాయలంబించినవు నువ్వు వాళ్ళ సొమ్మంతా తిన్నావు నువ్వు వాళ్ళని ఎక్కడ కాకుండా చేసిన నువ్వు ఇప్పటివరకు కూడా ముదురాజు బిడ్డలు కోలుకోలే నువ్వు మర్చిపోయినావా భూపతరాజు నీ చరిత్ర తెలవా ఇక్కడ ఎవరికి నువ్వు ఒకప్పుడు నువ్వు బీజేపీలో ఉన్నప్పుడు ఏం మాట్లాడినావు ఎస్సీల గురించి నా కళ్ళతో నా నా చెవుతో నిన్న నేను నువ్వు మాట్లాడిన మాటలు ఎస్సీలను విమర్శించినవు నువ్వు ఎస్టీలను విమర్శించినవు నువ్వు అసలు బీసీ నాయకులను నువ్వు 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 అసలు మన మీ యొక్క ముదరాజ నాయకులను నువ్వు చాలా చాలా తీర్లా అవమానించినవు నువ్వు ఇలా మేము కాదు అవమానించింది మేము అందరితోని కలిసి ఉంటాం అన్ని కులాలు మేము నేను నేను ఒక గిరిజనుని నేను ఒక ఎస్టీని నేను ఒక లంబడ కుటుంబంలో పుట్టినటువంటి ఒక మనిషిని కానీ నీలాగా అక్కడో మాట ఇక్కడో మాట నేను నేను కులం గురించి మాట్లాడితే ఈ కులం అంతా నా వైపు వస్తుందని చెప్పనే ఆలోచన అది తప్పు నువ్వు మాట్లాడిన నిన్నటి మీటింగ్లో రాంగ్ మా నాయకుడు ఆ మాట మాట్లాడలే మా మాజీ సర్పంచ్ ఆ మాట మాట్లాడలే నువ్వు వక్రించి ఎందుకంటే నీకు ముదురాజు సంఘంలో ఒకట నేను ఎవరు దగ్గర తీయరు నువ్వు చేసిన దౌర్జన్యం లేవా బావుల కళ నువ్వు చేసిన దౌర్జన్యం లేదా చెరుకట్ట కట్ట మీద నువ్వు దౌర్జన్యం చేసిన లేదా నువ్వు తడికెలు పెట్టి బా బాటను పోకుండా చేసి నువ్వు కాదా రైతులను నీ బ ఎవరి బాయి కాడ వాళ్ళే ఉండాలి దారి పోకుండా ఆపింది నువ్వు కాదా అక్కడ చెరుల కుంటలు ఆక్రమించింది నువ్వు కాదా లక్ష్మి తండ్రి దగ్గర నీ గురి నాకు నువ్వు ఎన్నిసార్లు చెప్పుకున్నావు నీ ముగురాజు బిడ్డల మీద యువకుల మీద నువ్వు కేసు పెట్టింది నువ్వు కాదా నువ్వు ఎన్ని తీర్ల అవమానించిన వాళ్ళను నువ్వు ఇవాళ ముగిరాజు కులానికి మంచి మేము మంచి మేము అందరినీ కాపాడినాం ఇవాళ కులానికి ముందు పెట్టుకొని కులం కాదు ఇక్కడ గుణం ఉండాలి నువ్వు ఫస్ట్ నువ్వు మాట్లాడిన మాటలు ఏంటి కపడదారు అంటావు నువ్వు పొద్దు తిరుగుడు పువ్వు అంటావు నువ్వు పొద్దు తిరుగుడు పువ్వు పువ్వు ఎవరు నువ్వు నువ్వు మొన్న మొన్న పాటలు వచ్చినావు నువ్వు మొన్న మొన్న పార్టీలు వచ్చినావు అది ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ డెవలప్ చేసింది నీకు తెలుసా వాళ్ళు చేసే కాడికి చేసి ఎక్కడెక్కడ ఏ పనులు చేసినో వాళ్ళని తెలుసుకొని మాట్లాడాలి మరి ఏమైనా చేసినావా నువ్వు బీజేపీ పార్టీలో వండుకుంటు నువ్వు కుమ్ములాకతే ములాఖతా షార్ట్కి పోయి గొర్రెన్ కోసి పెట్టినావు నువ్వు నువ్వు ఆ మాట్లాడేది స్టేజ్ మీద నువ్వు ఆ ప్రెస్ మీట్లో మాట్లాడేది నీ చరిత్ర తెలియదా నువ్వు ఏదో ఇప్పుడే నేను ఏదో అయిపోతాను అనుకుంటున్నావు నువ్వు నంబర్ వన్ జీరో వేలెళ్ళ హండ్రెడ్ పర్సెంట్ జీరో నువ్వు నువ్వు మా గురించి నేను నువ్వు ఎప్పుడు పుట్టినావు తొంభై నాలుగులా టీడీపీ గవర్నమెంట్ వచ్చింది తొంభై నాలుగులో కడియం శ్రీహరితోనే రైట్ హ్యాండ్గా తిరిగింది నేను ఇక్కడ వేలర్లా నక్సలై టైంలో సార్ని ఎత్తుకొని తిరిగినాం మేము సార్ను పెద్ద మెజార్టీతో గెలిపించుకున్నావు నువ్వు అప్పుడు పుట్టినావా నువ్వు నా ఇల్లు గురించి మాట్లాడతావా నేను ఒక గిరిజనుని మా ఎమ్మెల్యే గారు అప్పుడు మా కడియం శ్రీహారి మినిస్టర్ ఉన్నప్పుడు తొంభై నాలుగులో కడియం శ్రీహారికి టీడీపీ తప్పున టికెట్ వచ్చింది లక్ష మెజారిటీతో గెలిపించినాము అట్లా ఒక రెండు మూడు పర్యాల కూడా ఆయన అత్యధిక మెజార్టీతో గెలిచి క్యాబినెట్లో ఉండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా ఏకైక మంత్రిగా ఈ వరంగల్ జిల్లాను చాలా ముందంజలో తీసుకుపోయినటువంటి మా శ్రీహరి గారిని విమర్శించే హక్కు ఉన్నది ఆ భూపతి రాజు నీకు నువ్వు ఎంతటోన అసలు అసలు మా కడియం శ్రీహరి గారి గురించి తెలుసా నీకు నువ్వు నా మీద మాట్లాడతావు నా ఏమని మాట్లాడినావు నేను తొంభై నాలుగు నుంచి రెండు వేల పన్నెండు పదమూడు వరకు కూడా నేను సార్తో రైట్ అని ఉన్నా కానీ నీ లెక్క పేర్లు చెప్పుకొని ఊర్లు చెప్పుకొని నౌకర్లు ఇప్పిస్తానని తర్వాత బావులు ఇప్పిస్తానని బర్రల లోన్ ఇప్పిస్తానని మహిళల లోన్లు ఇప్పిస్తానని మీకు ఏదో గవర్నమెంట్లో ప్రతి వచ్చే స్కీములు ఇప్పిస్తానని చెప్పి అని డబ్బులు వసూ వసూలు చేసి తీసుకున్నది తిన్నది నువ్వు నువ్వు ఎంపీటీసీ గెలిచినప్పుడు ఎంపీటీసీ ముందు నా ఇల్లు గురించి నువ్వు మాట్లాడినావు కదా నా ఇల్లు రెండు వేల సంవత్సరంలో నక్సలైట్ల పేరు చెప్పుకొని కూల్ చేసిన వాళ్ళు దొంగలు నీలాంటి దొంగలే నక్సలైట్లు కాదు కూల్చే దాంట్లో ఇది ఉంట ఉన్నది హ్యాండ్ కూడా నువ్వు నేను నిలిచిపెట్టిన ఆ రోజు కానీ ఇప్పుడు నేను నిలిచిపెట్టా భూపతి రాజు గుర్తుపెట్టు ఐదు ఐదు ఎకరాల ఇరవై గుంటల భూమిని మేమందరం కలిసి కట్టుగా ఆ రోజు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో మేము ఇక్కడ విలేజ్ వాళ్ళ ముఖ్య నాయకులు అందరం కలిసి అక్కడ ఉన్నటువంటి మాజీ పట్వారి మా మాలిపటేల్ లక్ష్మారెడ్డి వాళ్ళు ఒక ఐదారు రెడ్డోళ్ళు కలిసి ఇక్కడ బీద వాళ్ళు చాలామంది ఉన్నారు మాకు మేము ఫ్రీగా ఈ భూమిని మీకు ఇస్తున్నాం గవర్నమెంట్కి అని చెప్పని వాళ్ళు మా సార్ దగ్గర పోయి స్టాంప్ పేపర్ రాసిస్తే కలెక్టర్కి ఇస్తే కలెక్టర్ ఇమీడియట్గా ఆర్డర్ ఇస్తే అప్పుడు ఆ భూమిని కొలతల ద్వారా ప్రతి బిడ్డకు అక్కడ సార్ ఇల్లు ఇవ్వడం జరిగింది అందులో నా భార్య పేరు మీద మా తల్లిదండ్రుల పేరు మీద నాకు రెండు పట్టాలు ఇచ్చిండు ఆయన చేతుల మీదుగా నన్ను నువ్వు భూమి కలుపుకున్నాడు అని చెప్పి అంటావు నాలుగు దిక్కుల రోడ్లు ఉన్నాయి నాకు ఎక్కడ కలుపున భూపతి నేను నీ లెక్క హైదరాబాద్లో వాన్ ముంచి వాన్ ప్లాట్ వీన్ ప్లాట్ ఇప్పుడు ఇక్కడ మొన్న సంజీవ్ రెడ్డి ఇప్పుడు నా సోడేశ్వల్లి సంజీవ్ రెడ్డి ప్లాట్ ఇచ్చి ఇత్తనే డబ్బులు తెగినావు అక్కడ దొంగతనాలు తీసుకొచ్చి చేసి ఇక్కడ నువ్వు ఇల్లు పెట్టినావు అందరిని ముంచి కానీ నేను అట్లా కాదు నువ్వు నా ఇంట్లో కూర్చున్నావు ఆ రోజు నా ఇల్లు కూలి కూలిపోయి ఉన్నది నువ్వు చూడలే నా కాలు మొత్తినవు కదా నువ్వు ఓటేయించమని వంద మందిని పట్టుకొని వచ్చినావు కాదు నువ్వు అప్పుడు నా ఇల్లు ఎట్లుండదు పైన ఎట్లుండదో చూసినాను నేను ఎందుకు దాన్ని ఇల్లును కూల్చలే అంత పలిగింది అది ఊరుతుంది గోడలు క్రాక్ అయినాయి మా బిడ్డ పెళ్ళికున్నది ఉన్నది ఇప్పుడు ఈ ఇల్లు ఇట్లా ఉంటే మంచి పద్ధతి అని అయగారులు చెప్తే దాని ప్రకారంగా దాన్ని డిస్మెంటల్ చేసి ఒక నాలుగు ఎకరాలు నా సొంత భూమి అమ్ముకొని నేను ఇల్లు కట్టుకొని నా బిడ్డ పెళ్లి కోసం ఇల్లు కట్టుకుంటాను నువ్వు అధికారులను అడ్డం పెట్టుకొని వాళ్ళకు వీళ్ళకి చెప్పి వాళ్ళతోని అనిపించుకొని ఇల్లు కడతానని చెప్పి అంటావు నువ్వు ఏ అధికారిని నేను పోయి నేను దొంగతనంగా భూములు ఆక్రమించుకొని కడతాను అనుకుంటావా రుజి చేస్తావు భూపతి రాజును ఏ అధికారి దగ్గర పోయి నేను మాట్లాడినా నా ఇల్లు నా ఇల్లుకు నేను అధికారి దగ్గర మాట్లాడే అవసరం నాకేం ఉన్నది భూపతి రాజు నువ్వు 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 రూడిందా కట్టావు ఇల్లు నీ చరిత్ర తెలియదా కట్టింది నువ్వు వానేనా నా కడియం శ్రీహరి సార్ ఎక్కడైతే నా ప్లాట్ ఇచ్చి అక్కడనే ఉన్నా నేను ఇంచు కూడా జరగలే ఎక్కడ కూడా ఇంచు జరిగితే నన్ను అక్కడ ఉంచుతారా నా బీసీ కాలనీ ఉస్తారా నువ్వు టీఆర్ఎస్ పార్టీ పోయిన తర్వాత ఈ స్టాండ్ మొత్తం ఆక్యుపై చేయాలి నేను మత్స్యక మత్స్యశాఖ ఆఫీస్ కట్టాలి లేకపోతే మహిళా సంఘం కట్టాలి అది కట్టాలి ఇది కట్టాలని నూట యాభై సార్లు నువ్వు అక్కడ మా మీద పని చేసినావు కానీ నిన్ను నిన్ను మేము రానియాలి అక్కడ మేమంతా బుద్ధ సచ్యం భూపతిరాజు నీ అంతా మూర్ఖులం మేము కాదు నువ్వు ఏదో మా నేను పై పైకి ఎగిరిపోతాను అనుకున్నాను నువ్వు ఎగిరే నీకు పోయింది నువ్వు అనవసరంగా మా నాయకులతోని మా నాయకుల మీద అక్కర్ రాని బండాలు అనుకో నువ్వు మాత్రం చాలా ఘోరంగా ఉంటుంది సీరియస్ ఉంటుంది నువ్వు ఇంకోటి నువ్వు గెలిచినప్పుడు ఏమన్నా ఉన్నా అతని నేను అప్పుడు ఒక వన్ ఇయర్ బీజేపీలో ఉన్నా మళ్ళా నెక్స్ట్ అన్న కిషన్ రెడ్డి సహాయ మినిస్టర్ క్యాబినెట్లో రాకేష్ రెడ్డి పన్నెండు వంద పన్నెండు కోట్లు ఇచ్చాడు అన్న వేలూరు మండలానికి నేను శాంక్షన్ చేయించినా ప్రొసీడింగ్ పట్టుకొచ్చిన అన్న అని చెప్పి అని వారం రోజులు నా ఇంటికి తిరిగినాను అయితే మరి ఏం చేయాలి పన్నెండు కోట్లని నేను అడిగినా ఇప్పుడు నువ్వు నేను ఇద్దరం పంచుకుందామని అడిగాను నేను అయితే పన్నెండు కోట్లు వచ్చినాయి కదా మరి సగం నువ్వు సగం నాకు ఇమ్మను ఇవ్వన్న గట్లెట్టు ఉంటుంది అన్న ఇగో నేను ఎంపీటీసిన కదా ఇగో బీసీ కాలనీ మొత్తము ఒక పెట్టే పట్టుకొచ్చుడు పెద్దది యాభై మీటర్ల టేపు అక్కడ నుంచి మొదలు పెడితే ముదురాజు కాలనీ మొత్తం ఒకరోజు పొద్దుక పొద్దున్ను సాయంత్రం దాకా అన్నం తినకుండా కల్పించుండు వాళ్ళు అడుగుతారు పాపం అబ్బా రాజు గెలవంగానే ఎంపీటీసీ కాగానే పన్నెండు పన్నెండు కోట్లు వచ్చినాయట మన బీసీ కాలనీ అర్థం లెక్క చెప్తారట బీసీసీ రోడ్లు డ్రైనేజ్ కాలలు అవి ఇవి ఖతర్నాక్ చేస్తాడని పాపం వాళ్ళు చాలా ఉత్సాహంగా మాట్లాడింది ఇప్పుడు నీ ఏమైందా భూపతిరాజు పన్నెండు కోట్లు అడిగిపోయినా అంటే నువ్వు కొలితీ విన్ను దెంగలు పెడుతున్నావు పెడుతున్నావు ఇక్కడ నువ్వు నువ్వు కొలిసిన ఉన్నది దెంగలు పెడతావు అరే నేను నేను ఇటువంటి పని చేసుకోని కాదు నీ అంత బోకర్ కాదు నేను కానీ మరి పన్నెండు కోట్లు ఇవన్నీ అడిగినా సంవత్సరం పడుకుతూ అడుకుంటేనే పోయినా నేను అరే నన్ను అడుగుతాను అక్కడ బీచ్ కానీ వాళ్ళని నేను ఇక సంవత్సరం అడుగుడు సంవత్సరం అడుగుడు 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 అడుగు ఏమైందంటే ఇగో ఇక కొంచెం మళ్ళీ ఎలక్షన్ తర్వాత ఇస్తారట మరి ఆ మాటను అక్కడ మాట్లాడదు మరి మరి బీసీ బీసీకాయలు తిరుగుతావు మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని తిరుగుతాను అని నేను అడిగినా అయితే మళ్ళీ వచ్చినాకనే నేను తిరుగుతామని చెప్పాను ఇప్పుడు ఇప్పటిదాకా నువ్వు బీసీ నువ్వు ఇప్పుడు పార్టీ మారినావు మళ్ళీ టీఆర్ఎస్ పోయినావు అధికారంలో కూడా ఉన్నావు అప్పుడు కిషన్ రెడ్డి సరే అనుకుందాం రాకేష్ రెడ్డిని మోసం చేసినావు ముంచినాం కాబట్టి రాకేష్ అనుకుందాం మరి నువ్వు నీ ఫండ్లకి వెళ్ళి బీసికాలను పెట్టచ్చు కదా నువ్వు అక్కడ గెలిచావు కదా మరి రేపు ఏం ముఖం పెట్టుకొని ఆ బీసికాలని తిరుగుతాను నేను అట్లా చేస్తా ఇట్లా చేస్తా నేను అటు చేస్తా ఇటు చేస్తా సుమోటో పెడతా ఏం సుమోట పెడతాను ఒక గిరిజనుడి మీద అక్కర్ రాని మాటలు మాట్లాడినా అనుకో బిడ్డ గిరిజనులు అంతా ఒకటవుతాం ఎస్సీ ఎస్సీ బీసీ మొత్తం ఒకటవుతాం మా గిరిజనుల గురించి తక్కువ అంచనా వేస్తున్నావు మాకు సంఘం ఉన్నది రాష్ట్రాల వల్ల జిల్లాల వల్ల నీ అంతా మూర్కులం లేం కన్న తల్లిని మోసం చేసినాం చేసేది నువ్వు ఇలా కులాన్ని మోసం చేసి నువ్వు ఎవరిని కూడా ఎవరు చేశారా ఎదిగితే వాణ్ణి అనగదొక్కే తత్వం నీది భూపతి రాజు అక్కడ రాయి నా మీద మాట్లాడతాను నన్ను నువ్వు నన్ను పట్టుకొని మాట్లాడతాను ఒక లమ్మడ కుటుంబంలో పుట్టిన వ్యక్తిని పట్టుకొని మాట్లాడతాను రుజువు చేస్తాను నా ఇల్లు చూ నా ఇల్లును రుజువు చేస్తాను నా ప్రభుత్వంలో నేను తీసుకున్నా రెండు పట్టాలు తీసుకున్నాను అది కరెక్ట్ కాదు అది ఇగో నేను చూపిస్తాను భూపతి రాజు నీకు అప్పుడు నిన్న మాట్లాడినప్పుడు రెండు కళ్ళు ఉన్నాయి నీ ఇప్పుడు నాలుగు కళ్ళతో చూడు గ్రామ పంచాయతీ నుంచి ఇగో చూడు ఇగో ఇగో రసిలు చూడు ఇంటి పనులు చూడు భూపద్ రాజు ఏం లేదని కదా నువ్వు బాగా చూడు బగ్గ చూడు గట్టిగా చూడు భూపద్ రాజు ఇగో ఇది ముప్పై నలభై సంవత్సరాల సర్టిఫికేట్ ఇది ఏ భూపద్ రాజు నిన్నేరే చెప్పేది నువ్వు అనుకుంటావు నువ్వు నువ్వు మా గిరిజనులతో పెట్టుకున్నావు అనుకో భూపతి రాజు నిన్ను విడిచిపెట్ట నేను అనుకుంటున్నావు కావచ్చు నువ్వు నన్న నువ్వు విమర్శించేది అబర్దార్ మా పార్టీ నాయకుల పైన కానీ మా ఎమ్మెల్యే పైన కానీ మా మీద కానీ ఇంకోసారి ఈ లాంటి విషయాలు మాట్లాడినా అనుకో కబర్దార్ నేను నేను ఒకటి దానికి నేను అప్పుడు వాస్తవంగా అనేది మనకు తెలియదు నా ఫ్లాట్ మందము నేను కట్టుకునే అప్పుడు గతంలోనే నేను ఈ గోడ ఈ తూర్పు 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 ఉత్తరం దక్షిణం దిక్కు ఏం చేసిన అంటే ఆ గోడ లోపలికి రావాలంటే ఇంకా రెండు గజాలు ఇడిచిపెట్టే కట్టినా నేను అప్పుడు నేనే నా భూమి ఇడిచిపెట్టినా దాని మందేమి ఉన్నది మనకు ఒక వినాయకుడు ఆ కాలనీ వాళ్ళంతా కట్టుకున్నారు సంత డబ్బుతో కట్టించింది అది నేను కట్టించింది అది మళ్ళీ దాని వెనకాల స్థలం లేదు అక్కడ రాయండి కానీ ఎవరితో మాట్లాడలేదు ఎవరు మాట్లాడలేదు కూడా ఆల్రెడీ దయచేసి మీరు కూడా వాస్తవాలు రాయండి అని